హలో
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 చెప్పండి,
మీరు మాట్లాడింది బాగలేదమ్మా. ఇప్పుడు మీ ఛానల్లో మాట్లాడటం బాగలేదు.
ఏమని మాట్లాడాను?
మీరు పవన్ కళ్యాణ్ పొగుడుకోవటం పొగుడుకోండి,
చంద్రబాబు నేను తిట్టినా,
చంద్రబాబు నాయుడు గారిని కూడా పొగుడుకోండి,
జగన్ నేను తిట్టినా,
వాళ్ళందరితో మాకు అవసరం లేదమ్మా.
మరి ఇంకెవరి గురించి కావాలి?
బీజేపీ వాళ్ళని పొగుడుతున్నారే, దానికి చెప్తున్నా నేను.
మీకు కనబడదా?
కనప చూశానమ్మా, ఇప్పుడు ఇప్పుడే చూసా ఛానల్, మీ ఛానల్ చూశాను.
ఏం చూశారు? ఏం చూశారు?
ఏం చూశారంటే ఏం చెప్పాలి, మీరు ఏం పొగుడుతున్నారో కూడా ఏం చెప్పాలి, మేము అర్థం కాకనే మీకు ఫోన్ చేసి మీ నెంబర్ చూసి
నేను పొగడట్లేదు, నేను పొగడట్లేదు అన్నా, మీరు పొగుడుతున్నారు అన్నారు. చూసిన వాళ్ళు అయితే, తెలివి ఉన్న వాళ్ళు అయితే పొగిడింది ఏంది అనేది చెప్పాలా?
పొగుడుతున్నారమ్మా.
చెప్పలేకపోయినప్పుడు కాల్ చేయొద్దు. మీరు ఏం చెప్పాలనుకున్నదో చెప్పడం కూడా చేతకానప్పుడు ఫోన్ చేయడం ఎందుకు?
రేపు రేపు వస్తారమ్మా, అక్కడే సిపిఎం వాళ్ళు ఉండరు కదా హైదరాబాద్ లో, మీ ఛానల్ కాడికే వస్తారు పిల్లలు. రేపు రేపు వస్తారమ్మా, అక్కడే సిపిఎం వాళ్ళు ఉండరు కదా హైదరాబాద్ లో, మీ ఛానల్ కాడికే వస్తారు పిల్లలు, ఛానల్ కాడికే వస్తారు పిల్లలు, ఛానల్ కాడికే వస్తారు పిల్లలు.
రమ్మనండి, బెదిరిస్తాను రా. సిపిఎం వాళ్ళు బెదిరింపు కాలా ఇది? నేను ఇప్పుడే ఛానల్లో లైవ్ తీసుకొని చెప్తా.
బెదిరి బెదిరియటం
సిపిఎం వాళ్ళు రేపు వస్తాను రా, బెదిరిస్తాను రా, రమ్మను.
బెదిరియటం కాదు, మీరు మాట్లాడే మాటలను బట్టి ఆలోచిస్తున్నారు.
మరి బెదిరిస్తారు కదా. సరే, సిపిఎం వాళ్ళు ఎక్కడికి వస్తారో నేను ఇప్పుడే నా ఛానల్లో పెడతా. R voice కి సిపిఎం కార్యకర్త బెదిరింపు కాలని మీ కాల్తో సహా టెలికాస్ట్ చేసి మీ నెంబర్ పెడతా. పోలీసు వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ముందు వస్తా, కంప్లైంట్ ఇచ్చి వస్తాను నేను నీ పేరుతో సహా.
పెట్టండి, ఇచ్చిరండి ఇప్పుడు ఎస్పీ గారు ఇచ్చిరండి.
ఆ పేరు చెప్పి ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు?
ఏమి ఇస్తున్నారు మీరు?
ఎక్కడ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు? నీ పేరేంది?
బీజేపీ వాళ్ళు ఎందుకు పొగుడుతున్నారు? బీజేపీ వాళ్ళు ఎందుకు పొగుడుతున్నారని మీరు
నీ నీకెందుకు కాలుతుంది?
బీజేపీ వాళ్ళు ఎందుకు పొగుడుతున్నారు?
నీకెందుకు మండుతోంది?
అదే మనుతుందంటే కమ్యూనిస్టులుగా ప్రతి వాళ్ళకి మనుతుంది బీజేపీ వాళ్ళు అంటే. వాళ్ళంతా దొంగలు, భారతదేశంలో ఇంకొకరు లేరంటున్నా.
అది నువ్వు చెప్పు. నేను పార్టీ కాదు, అర్థమైందా? నేను కమ్యూనిస్ట్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు. నీకు చేతనైతే నేను ఎక్కడ పొగిడాను, కమ్యూనిస్ట్ వాళ్ళను ఎక్కడ కించపరిచానని చేతనైతే మాట్లాడు, అర్థమైందా?
ఉందమ్మా, కమ్యూనిస్టులు కాదు, మీరు పొగుడుతున్నారంటే నేను అదే ఆలోచిస్తూ చెప్తున్నా మీకు మంచి మా ఎందుకంటే ఒక ఛానల్గా మీరు ప్రతి ఒక్కరిని మాట్లాడండి అమ్మా.
నీకు నచ్చినట్టు నీకు నచ్చినట్టు నడపడం కోసం నేను ఛానల్ పెట్టలేదు. అండర్స్టూడ్? అండర్స్టూడ్?
మాకు బల్లే మమ్మల్ని బట్ట మమ్మల్ని నడిచినట్టు పెట్టబడలే మీరు.
ఇగో సిపిఎం వాళ్ళు, సిపిఎం సిపి ఇగో ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆపండి.
దేశానికి దేశానికి
సిపిఎం వాళ్ళు ఒక్క నిమిషం ఏం చేసిండ్రు?
పేదవాళ్ళకి జరిగినట్టు చేయండి.
పేదోళ్ళకి ఏం చేసిండ్రు సిపిఎం వాళ్ళు? ఇప్పుడు చెప్పు, బరాబర్ మాట్లాడుతున్నా. ఏం చేస్తాండ్రు?
ఏంది ఏంది భారతదేశంలో
ఏం చేసిండ్రు ఇప్పుడు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ తెలంగాణలో పేదోళ్లకు ఈరోజు విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, రైతులు ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్లు చేస్తారు. కార్మిక కర్షక లోకం తరపు నుంచి సిపిఎం ఏం చేసింది?
ప్రతి ఒక్కటి కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు అనేది లేకపోతే ఇప్పుడు లేదు తెలంగాణలో.
ఏం చేసింది? ఇప్పుడు గురించి మాట్లాడు. మా తాతలు నేతలు నాకిండ్రు, మీరు వాసన చూడండి అని మాట్లాడకండి.
ఇప్పుడు గురించే ఇప్పుడు గురించే చెప్తున్నా.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళ తరపు నుంచి?
మీకులాగా మీకు మీరు డబ్బు తీసుకొని మీరు డబ్బు తీసుకొని చేస్తారు. కమ్యూనిస్టులు ఎప్పుడు డబ్బు తీసుకొని చేయరు.
ప్రూవ్ చేస్తావా నేను డబ్బులు తీసుకున్నట్టు? నేను డబ్బులు తీసుకున్నట్టు ప్రూవ్ చేస్తావా? చేయకపోతే పరువు నష్టం వహిస్తావా?
మీరు ఎట్లా చేస్తున్నారైతే మరి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మాట్లాడుతుంది, ఏది వచ్చింది, ఎట్లా మాట్లాడుతున్నారు అర్థమవుతుందా మీకు?
వహిస్తావా పరువు నష్టం? మతి లేని మాటలు మాట్లాడకండి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడతా, ఎవరు తప్పు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడతా, అది నా హక్కు.
ప్రతి ఒక్కటి ఏం తప్పు చేసినా మనం ఏం ఏం చేస్తున్నావు నువ్వు?
నీకు ఏ
తప్పు చేసిన వాళ్ళు మాట్లాడమ్మా. దొంగల్ని మాట్లాడితే దొంగల్ని పొగుడుకుంటున్నారు ఎందుకని మీరు ఛానల్ పెట్టుకొని
అది నీకేం బాధ అవుతుంది? వాళ్ళు దొంగలు అయితే నీకు చేతనైతే ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయి.
దొంగల్ని పొగుడుకుంటున్నారమ్మా. బీజేపీ బీజే
ప్రజలే ఓటేసి వాళ్ళు దొంగలు కాదు మీరు దొంగలు అని మీ ఓట్లు ఓట్లు వేయడం తగ్గించిండ్రు. అదే చెప్పిన నేను. నిజంగా మీకు ప్రజల మద్దతు ఉండి ప్రజల ఒక నిమిషం ఒక్క నిమిషం ఇదంతా కాదు, నేను అడిగిన ఒక్కటే క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
బీజేపీ పార్టీ అంటే దొంగల పార్టీ అది.
ప్రజలే మిమ్మల్ని వద్దనుకుంటారు, అలా అయితే మీకు మినిమం సీట్లు వచ్చేవి కదా, ఎందుకు రాలేదు?
అమ్మా మీరు కూడా ఒక ఆడపడుస్తా
నా క్వశ్చన్ ఆడపిల్లలు కాదు, నేను journalist ని.
ఒక ఒక ఆడపడుచుగా ఎందుకు వస్తాయమ్మా? మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఎందుకు వస్తాయి ఏమ్మా? మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు కమ్యూనిస్టులు రానీరు.
అవునా? సరే అయితే ఏ ఎవరు ఎవరు వస్తారో సిపిఐ సిపిఎం వాళ్ళు చెప్తే వాళ్ళతో మాట్లాడదాం.
అవును
నేను కెమెరాలు పెట్టి డిబేట్ చేస్తా. ఎవరు వస్తారో చెప్పండి, నేను సిద్ధం.
అది చెయ్యమ్మా. మీరు మాట్లాడే మాట పద్ధతిగా మాట్లాడుకోండి అమ్మా.
అరే నువ్వు వస్తున్నావని చెప్పినావు కదా, చాలా పద్ధతిగా మాట్లాడుతున్నా.
ఒక భూస్వాముల పార్టీని మా పొగుడుకోవడం ఏంటమ్మా? ఒక ఛానల్ పెట్టుకొని మీరు
బా నిజంగా అంటే అదే ఇదంతా నేను మీ నెంబర్తో సహా నా ఛానల్లో ప్లే చేస్తున్నా.
ఒక భూస్వాముల పార్టీని పొగుడుకోవడం ఎందుకని మీరు?
నిజంగా నేను భూస్వాములు పొగిడినా కమ్యూనిస్టు పేర్లతోటి ప్రజలను భయపెడతాను అనేది వాళ్ళే జనాలు మీకు కాల్ చేసి మాట్లాడతారు మీ నెంబర్కి.
మేము మీరు భయపెడుతున్నారు ప్రజల్ని, మేము భయపెట్టడం, మీరు భయపెడుతున్నారు.
అదే అదే అందుకే జనాలు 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 ఫోన్ చేస్తారన్నా, జనాలు ఫోన్ చేస్తారు, వెయిట్ చేయి.
ఒక ఛానల్ పెట్టుకొని
జనాలు ఫోన్ చేసి నీతోనే మాట్లాడతారు. నీ నెంబర్ కూడా డిస్ప్లే ఇస్తాను నేను జనాలకి చేస్తా డెఫినెట్గా.
చెయ్యి చెయ్యి మేము ఇప్పుడే చెయ్యి, ఇప్పుడే పెట్టి జనాలతో మాట్లాడు.
ఎందుకు చేయను? ఇప్పుడే కంగారు పడకు, ఒక హాఫ్ అన్ అవర్ ఆగు, హాఫ్ అన్ అవర్.
ఇప్పుడే పెట్టు. నరేంద్ర మోడీకి చెప్తావా, ఇంకొకటి చెప్తావా, ఇంకొకటి చెప్తావా? పెట్టించు.
ఎబ్బెచ్చి నేను రాజకీయ పార్టీలే కాదు, రాజకీయ పార్టీలను నమ్ముకునే అమ్మాయినే కాదు, నేను జనాల్ని నమ్మిన అమ్మాయిని.
మరి నువ్వెంత మాట్లాడుతున్నావంటే నేను అందుకే కదా నిన్ను అడిగేది.
జనాల మధ్యలోనే పెడతా ఇది, జనాల మధ్యలోనే పెడతా ఇది, జనాల మధ్యలోనే పెట్టి అన్నా సిపిఎం వాళ్ళు నా మీదకి వస్తారట, నన్ను బెదిరిస్తాండ్రు, సిపిఎం కార్యకర్తట, మేమంతా వస్తున్నాం జాగ్రత్త ఖబర్దారని బెదిరిస్తాడు అని చెప్పి పెడతా.
నేను అడిగేది నిన్ను అమ్మా, నిన్ను ఒక ఆడ ఒక ఆడప ఒక ఆడపడు ఒక ఆడపడుచుగా చెప్తున్నా నేను. నువ్వు నువ్వు ఒక ఆడపడుచుగా, నేను ఒక అన్నదమ్ముడుగా చెప్తున్నా, పొగడబాకమ్మా పెద్దవాళ్ళ గురించి అని అంటున్నా.
నువ్వు అన్నదమ్ములుగా మాట్లాడలేదు, అన్నదమ్ములుగా మాట్లాడలే, బెదిరించినావు. సిపిఎం వాళ్ళు వస్తాండ్రు నీ దగ్గరికి అని బెదిరించినావు, బెదిరించినావు, నా దగ్గర ఉంది.
బెదిరించడం నేను బెదిరించడం కాదు, మీరు మాట్లాడే మాటలు బట్టి నేను చెప్తున్నా.
నువ్వు మాట్లాడిన ప్రతి ఆడియో నా దగ్గర రికార్డ్ అయ్యింది, అర్థమైందా? ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్.
ఏందమ్మా రికార్డ్ అయితే నేను ప్రాణం పోతుందా ఏంది?
అదే అది జనాలను అడుగుదాం, జనాలను అడుగుదాం.
మా ఒక ఆడపడు ఆడపడుచుగా నువ్వు ప్రతి వాళ్ళు పేదవాళ్ళని పొగడమ్మా.
ఆడ కూతుర్ని బెదిరియడం ఏ మాత్రం సంస్కారం ఉన్న విషయమో, జనాలు కమ్యూనిస్టుల సంస్కారం ఇదేనా అని క్వశ్చన్ మార్క్ పెట్టి నీ నెంబర్ పెట్టి నువ్వు మాట్లాడిన కాల్ రికార్డ్ మొత్తం నా ఛానల్లో ప్లే చేస్తా. అప్పుడు జనాలే నీకు ఫోన్ చేసి అడుగుతారు.
పెట్టు,
అదే అదే వెయిట్ చేయండి మరి, అందుకే సరే మాట్లాడదాం.
ఏమ్మా పెట్టు, నేను కూడా పెడతా.
పెట్టండి పెట్టండి బరాబర్ పెట్టండి,
నాకు కూడా మాకు లేవా ఛానలా?
పెట్టండి పెట్టండి పెట్టండి. ఒక అమ్మాయి ఇలా మాట్లాడింది, ఒక అమ్మాయి ఇలా మాట్లాడింది, ఆ అమ్మాయి మీద నేను ఇలా అభియోగాలు వేశాను,
మాకు కూడా ఉన్నాయి రెండు ఛానళ్ళు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం ఎందుకు, ఇంకొకరి గురించి ఎందుకమ్మా, పేదవాళ్ళ గురించి మాట్లాడమని చెప్తున్నాం మేము.
అది చెప్పినావా నువ్వు? చెప్పినావా?
అదే నేను అడిగా, అది అడగబోయేటప్పటికే నువ్వు యాక్షన్ తీసుకున్నావు.
అదే రికార్డ్లో ఉంటుంది. రిక్ అవునా? నేను యాక్షన్లోకి దిగిందా? నువ్వు అమ్ముడు పోయినావు, డబ్బులు తీసుకున్నావని నువ్వు మాట్లాడినావా ముందు? ఇవన్నీ ఇందులో ఉంటాయన్నా. అన్నా కాల్ రికార్డ్ వచ్చి చాలా మంచి పని చేసింది.
అన్నీ ఉంటాయమ్మా, ఉన్నాయమ్మా, ఏం కాదు, అన్నీ
ఒకప్పుడు భావజాలంతో మీరు చెప్పిన నిజాలు అని జనాల్ని నమ్మించేటోళ్ళు, కానీ ఇప్పుడు టెక్నాలజీతో పెరిగిన తర్వాత మీరు చేస్తున్న ప్రతిదీ ఏంటి అనేది జనాలకు అర్థమవుతుంది. అర్థమవుతుందా?
ఏం కాదమ్మా, మేము చేసేది మంచిదే, మేము చేసేది మంచిదే.
అవును, అందుకే మీరు మీరు చేసేది మంచిదైతే జనాలే, అదే చెప్తున్నా, మీరు చేసేది మంచిదైతే జనాలే మిమ్మల్ని ఎదుర్కొంటారు.
ఇలాంటి ఆడపడుచులు ఉన్నంత వరకు మాకు ఎలాంటి అమ్మా
ఒక ఆడపిల్లను ఫోన్ చేసి బెదిరియరు. రేపు మీ ఇంటికి వస్తారు కమ్యూనిస్టులు, సిపిఎం వాళ్ళు రేపు మీ ఇంటికి వస్తున్నారు అని నువ్వు బెదిరించినావు.
బెదిరించడం బెదిరించడం కాదు ఇది. అమ్మా నువ్వు అనుకుంటున్నావు బెదిరి.
నువ్వు చెప్పలేదా?
అమ్మా చూడు, అమ్మా నిదానంగా మాట్లాడు.
నువ్వు చెప్పినవా లేదా? సిపిఎం వాళ్ళు రేపు మీ, ఆగండి, మాట్లాడే అవసరం లేదు.
నిన్ను నిన్ను బెదిరియటం కాదు అది.
సిపిఎం వాళ్ళు రేపు మీ ఇంటికి వస్తున్నారని చెప్పారా లేదా?
మీ ఆఫీస్గా వచ్చి మాట్లాడతారు, మీ ఇంటికి వస్తారు.
అదే అదే రమ్మనండి, నేను ఇదే పెడతా. సిపిఎం వాళ్ళు ఇంటికి వస్తారట, ఆఫీస్కి వస్తారట, నీ గురించి చర్చ చేస్తుండ్రు అని చెప్పిండు. నా గురించి చర్చ చేసుకునేది ఏముంది అడుగుదాం.
ఏమమ్మా అట్టేం కాదు, నువ్వు మాట్లాడే ప్రతి మాట పవన్ కళ్యాణ్ గురించి పొగుడుకుంటున్నావు, ఆడ పొగుడుకుంటున్నావు, ఏడ పొగుడుకుంటున్నావు, ఒక పేదవాడి గురించి ప్రతిరోజు నీ ఛానల్ వింటానే ఉన్నా నేను.
మీరు ఒక పేదోడి గురించి అక్కడ చనిపోతున్న ఆటో డ్రైవర్లకు అండగా నిలబడి ఒక ధర్నా చేయండి.
ఆ నిలబడమ్మా, అట్లా చెప్పు.
సిపిఎం వాళ్ళు ధర్నా చేసిండ్రు అని చెప్పి నేను ఛానల్లో పొగుడుతా. మీరు ఏం చేయకుండా కూర్చొని పొగడండి అంటే ఎవడెందుకు పొగుడతాడు?
ఆ పొగుడమ్మా, అది మంచిది, అది మంచిదమ్మా.
మీరు చెయ్యండి, చెయ్యండి, చేస్తే పొగుడతా.
ఒక ఛానల్ గురించి మాట్లాడు, అది పొగుడు, నీకు దండం పెడతా నేను. నువ్వు చెప్పేది దేవుడికి దండం పెట్టినా నీకు దండం పెడతా, అటు పొగుడమ్మా,
అదే చెప్తున్నా, మీరు చెయ్యండి అంటే మీరు చెయ్యరు. పాపం కమ్యూనిస్టులు ఆటో డ్రైవర్ల కోసం, రైతుల కోసం కష్టపడతారని ఒక బూటకపు మాటలు నేను చెప్పాలా? చెప్పకపోతే మీకు నచ్చట్లేదా?
అవి చెప్పమ్మా.
ఎందుకు చెప్తా? మీరు రోడ్డెక్కి ధర్నా చేయండి, ప్రజల పక్షాన నిలబడండి, అప్పుడు మాట్లాడతా. అర్థమైందా?
ఎందుకు మాట్లాడు, అవి చెప్పుతలే.
నాకు బీజేపీ పార్టీయో కమ్యూనిస్ట్ పార్టీయో కాంగ్రెస్ పార్టీయో సంబంధం లేదు. ఈ ఛానల్ జనాల ఛానల్, జనాలు ఏమనుకుంటా నేను అదే మాట్లాడతా.
బీజేపీ వాళ్ళ మీద పొగడబాకమ్మా, బీజేపీ వాళ్ళని పొగడబాక అమ్మా, బీజేపీ వాళ్ళని పొగడబాక.
అర్థమైందా? జనాలు ఈ రోజు బీజేపీకి ఓటేశారు కాబట్టి ఓటేస్తున్నారు అని చెప్తున్నా.
ఇంకా నువ్వు చెప్పేది మా పొగుడు.
ఇంతకంటే ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మీ భావజాలాన్ని మీ దగ్గర పెట్టుకోండి.
ఒక ఆడపడుచుగా నువ్వు ప్రతిరోజు నీ ఛానల్ నేను అది పనిగా వింటున్నానమ్మా.
ఇంకొకసారి బెదిరించే ప్రయత్నం చేస్తే కేసు పెడతా.
దేనికి వింటున్నారు? అభిమానం ఉండబట్టే నీ ఛానల్ పెట్టుకొని వింటున్నా నేను. ఒక అభిమానం ఉండబట్టే నీ ఛానల్ వింటున్నా నేను.
బెదిరించుకుంటూ అభిమానం అంట. కమ్యూనిస్టులు అబ్జర్వ్ చేస్తున్నారు, సిపిఎం పార్టీ వాళ్ళు రేపు వస్తారు, నువ్వు డబ్బులు తీసుకున్నావు, ఇవన్నీ నేను ప్లే చేస్తున్నా. నువ్వు కనుక నేనెవరి దగ్గర డబ్బులు తీసుకున్నా అని ప్రూవ్ చేయి.
అంతేకాదమ్మా, నువ్వు ఎందుకు ఛానల్ నీ ఛానల్ రోజు నేను ఎందుకు వింటున్నాను తెలుసా? నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట కరెక్ట్గా ఉంటుంది కాబట్టి,
అబద్ధపు అభాండాలు వేయడం కమ్యూనిస్టు భావజాలమా?
నీ మాట కరెక్ట్గా ఉంటుంది కాబట్టి నేను ప్రతిరోజు నీ ఛానల్ ఎందుకు అంట అమ్మా.
పిచ్చోళ్ళు అనుకుంటారా ఏంది? లేకపోతే మీరు చెప్పిన అన్ని ఇనుకుంటూ తందాన తానా అనుకుంటుండేటోళ్ళు journalist అనుకుంటారా? కాలం మారింది. జనాల గొంతుగా నిజాలను మాత్రమే చెప్తారు జర్నలిస్టులు అనేటోళ్ళు.
ఏం మారిందమ్మా? ఆ చెప్పమ్మా, అదే కావాలా, అదే మాకు కావాల్సింది కూడా దేవుడు ఇచ్చింది.
ఒకప్పట్లాగా లేదు.